హలో అండి, welcome back to Thoti Kodallu Jodi. నేనండి మీ చిన్ని తోటి కోడల్ని. ఆవకాయ ఈ పేరు వింటేనే నోరూరిపోతుంది. ఎండాకాలం వచ్చిందంటే చాలు అందరింట్లోనే మామిడికాయ పచ్చడి పెడుతూ ఉంటారు. అయితే పచ్చడి అందరికీ పెట్టడం రాదు. సరిగ్గా కొలతలు లేకపోయినా తడి తగిలినా పచ్చడి పాడవుతుంది. అందుకే చాలామంది ఇంట్లో పెద్దవారితో పెట్టిస్తూ ఉంటారు. ఇక ఈ ఆవకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటుంటే ఆహా స్వర్గం కనిపిస్తుంది అనుకోండి. అయితే ఓసారి మీరు కూడా ఇలా పక్కా కొలతలతో చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పైగా ముక్కు మెత్తబడకుండా సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా ఈ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా లేత జీడి మామిడికాయలను తీసుకుని బాగా క్లీన్ చేసుకుని కొంచెం ఆరిన తర్వాత మధ్యలోకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని జీడి అనేది సెపరేట్ చేసుకోవాలి. అలాగే ఆవకాయకి ఎప్పుడూ కూడా కొత్త పిల్లి కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం జీడి తీసిన తర్వాత పైన చిన్న లేయర్ ఉంటుంది, ఆ లేయర్ని కూడా సెపరేట్ చేసి ముక్కలన్నీ బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్స్ వచ్చేసి ఒక కొంచెం ముక్కలకి ఒక తవ్వతో ఆవపిండి, ఒక తవ్వతో ఉప్పు వేస్తాము. కొంచెం అంటే ఎనిమిది తవ్వలండి. మనకి ఇక్కడ ఆరు తవ్వల ముక్కలు వచ్చినాయి. ముందుగా ఆవపిండి కోసం ఆవాలను ఒక గంట సేపు ఎండలో పెట్టి ఫైన్గా పౌడర్ చేసుకుని జల్లించుకోవాలి. ఈ పచ్చడి కోసం కావాల్సిన మెంతులు, ఉప్పు, కారం, నువ్వుల నూనె లేదంటే వేరుశనగ నూనె తీసుకోవాలి. అలాగే ఇక్కడ మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక వన్ అవర్ పాటు ఎండలో పెట్టుకోవాలి. ఆవపిండి అలాగే ఉప్పు కూడా మనం తవ్వతోటి ముప్పావు వరకు తీసుకోవాలండి. ఎందుకంటే మనకి ఆరు తవ్వల ముక్కలు వచ్చినాయి కాబట్టి మనం త్రీ ఫోర్త్ అయితే తీసుకుంటున్నామండి. ఎనిమిది తవ్వల ముక్కలు అయితే కనుక ఫుల్గా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎందులో అయితే కలుపుకోవాలనుకుంటున్నారో ఆ పెద్ద ప్లేట్లో ఆవపిండి, అలాగే ఉప్పు, అలాగే మెంతులు నాలుగైదు స్పూన్లు, అలాగే ఎంతైతే ఉప్పు ఆవపిండి తీసుకుంటున్నామో అంత కారం కూడానండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి పొడి మొత్తం బాగా కలుపుకోవాలి, ఉండలు అనేవి లేకుండానే. ఇది మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ముక్కలన్నీ ఇందులో వేసుకుని ఈ ఉప్పు, కారం, ఆవపిండి మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం జనరల్గా పచ్చడి అనేది ఏప్రిల్ మేలో పెట్టేస్తామండి. అలాంటప్పుడు మనకి మామిడికాయలు అనేవి గ్రీన్ కలర్లో బాగా ఉంటాయి. ఇవి మేము తీసుకున్నవైతే కొంచెం కలర్ అయితే వచ్చేసినాయి. మేము ఈ పచ్చడిని ఇంట్లో ఫంక్షన్ కోసం అయితే పెడుతున్నాము. పిండి మొత్తం బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఒక అర లీటర్ వరకు నూనె వేసుకోవాలి. ఇలా ఆవకాయ పచ్చడి కలిపినప్పుడు మనకి నూనె ఎక్కువ అయితే పట్టదండి. నూనె వేసిన తర్వాత మొత్తం ముక్కలు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రెండు పెద్ద వెల్లుల్లిపాయలు రెబ్బల కింద చేసుకుని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి పచ్చడి అనేది కలిపినప్పుడు ఇలా డ్రై డ్రైగానే ఉంటుంది. ఇలా డ్రైగా ఉన్నప్పుడే ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుని గట్టిగా ప్రెస్ చేసుకుని మూత పెట్టి ఒక టూ త్రీ డేస్ ఉంచితే మనకి గ్రేవీ అనేది మంచిగా రెడీ అవుతుంది. చూసారు కదా, ఇది మనకి చాలా డ్రైగా అయితే ఉంది. సో దీన్ని గట్టిగా ప్రెస్ చేసుకుని టూ త్రీ డేస్ వరకు అలా కదపకుండా అలా ఉంచేయడమేనండి. టూ త్రీ డేస్ తర్వాత మనకి గ్రేవీ అనేది మంచిగా రెడీ అయిపోయింది. నూనె మొత్తం పైకి తేలి చాలా కలర్ఫుల్గా ఉంది.
చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అసలు. మేము ఫంక్షన్ కోసం అని చెప్పి ముక్కలు అవి ఎండలో పెట్టలేదు. సో పచ్చడి చేసిన తర్వాత కొంచెం సేపు ఎండలో అయితే ఉంచాము. ఇప్పుడు ఈ పచ్చడిని మొత్తం ఒక ప్లేట్లోకి తీసి ఒకసారి బాగా కలుపుకుని జాడీల్లో కానీ లేదంటే ఎయిట్ ఎయిట్ డబ్బాల్లో కానీ పెట్టుకోవాలండి. ఇక ఈ స్టేజ్లోనే ఉప్పు, కారం, ఆవు పిండి అన్నీ అడ్జస్ట్ చేసుకుని ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో అయితే పెట్టేసుకోవడమేనండి. నేను చెప్పిన కొలత ప్రకారం తీసుకుంటే అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా ఆ పచ్చడిని డబ్బాలో పెట్టిన తర్వాత అయితే వెంటనే వేడివేడి అన్నం తీసుకొచ్చి అందులో కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటూ ఉంటే ఆహా, వేడివేడి అన్నం, కొత్త ఆవకాయ, నెయ్యి, ఇంకంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఈ ఆవకాయని చూస్తూ ఆగలేక మా అబ్బాయి కూడా వచ్చాడు. నేను స్పైసీగా కావాలని స్పైసీగా కలపమని చెప్పాను. సో మా అబ్బాయి అయితే ఒక ముద్ద నోట్లో పెట్టుకుని అటు నుంచి అటు పారిపోయాడు. చూసారు కదండి, ఇక్కడ మేము బాగా పచ్చి మామిడికాయలు తీసుకోలేదు, అయినా కానీ పచ్చడి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఇంకెందుకు లేటు, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.